బంగాళాదుంప ధరలపై నీలినీడలు, ప్రభుత్వ సాయం కోసం అభ్యర్థన. పశ్చిమ బెంగాల్ శీతల గిడ్డంగులలో గత ఏడాది బంగాళాదుంప నిల్వలు పది లక్షల టన్నులు మరియు ఈ ఏడాది సరుకు కలిసి మొత్తం నిల్వలు డెబ్బై లక్షల ఎనభై ఐదు వేల టన్నుల సరుకు పేరుకుపోయిందని రాష్ట్ర శీతల గిడ్డంగుల సంఘం డబ్ల్యూబీసీఎస్ఏ వెల్లడించింది. టోకు మార్కెట్లో ధరలు మందగమనంలో చలిస్తున్నందున ఉత్పాదకులతో పాటు శీతల గిడ్డంగుల నిర్వాహకులకు నష్టం వాటిల్లుతోంది. తదనుగుణంగా ప్రభుత్వం ఆదుకోవాలని అభ్యర్థిస్తున్నారు. జ్యోతి రకం బంగాళాదుంప ప్రతి కిలో ధర పదిహేను వద్ద కదలాడుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం బంగాళాదుంప కోసం కనీస మద్దతు ధర ప్రకటించినప్పటికీ మే నెలలో సరుకు దింపిన తర్వాత ప్రతి కిలో ధర పతనమై తొమ్మిదికి పరిమితమైందని డబ్ల్యూబీసీఎస్ఏ పేర్కొన్నది. పదకొండు లక్షల టన్నుల సరుకు కొనుగోలు చేయనున్నట్లు ప్రభుత్వం మార్చిలో ప్రకటించినప్పటికీ లక్ష్యం ఇప్పటికీ నెరవేరలేదు. ప్రస్తుతం బర్ద్బన్, బంకూరా, మిడ్నపూర్ మరియు ఉత్తర బెంగాల్ రైతులు ప్రతి క్వింటాలుకు నాలుగు వందలు నుండి ఐదు వందలు నష్టాలు మూట గట్టుకుంటున్నారు.